మోంతా తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాల్లో అలజడి నెలకొంది. శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం, డొంకూరులో సముద్రం ఇరవై అడుగుల ముందుకొచ్చింది. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు ఇచ్చాపురంలో బహుదా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. డొంకూరు సముద్ర తీర ప్రాంతంలో ఇసుక తిన్నెలపై ఎండబెట్టిన చేపలు తడిసి ముద్దయ్యాయి. దీంతో లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
మత్స్యకారు సంపాదించే ఆస్తి ఒక మత్స్య సంపద అండి. ఆ మత్స్య సంపద కూడా ఈరోజు మొంథా తుఫాన్ ప్రభావం వల్ల తడిసి ముద్దయిపోయి ముప్పై లక్షల రూపాయలు నష్టపోయామండి. ఇక్కడ సుమారుగా రెండు వందల మంది మత్స్యకార రైతులు ఉన్నారండి. మత్స్యకార రైతులకి సుమారుగా రెండు వేల మంది లేబర్ రైతులు కూడా ఉన్నారండి. వాళ్ళు పక్కన పెట్టుకున్నది మరి మొంథా తుఫాన్ ప్రభావం వల్ల. ఈ మొంథా తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన రైతులందరికీ రెవెన్యూ సిబ్బంది మరియు లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారు పరిశీలించేసి ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి ఆ రైతులని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.